కర్తవ్య విధుల నెరుగుదురు. 72 గంటల సమాధి. ఇటుక విరుగుటకు 32 సంవత్సరములకు పూర్వము అనగా 1886వ సంవత్సరములో బాబా సీమోల్లంఘనము చేయ ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసము వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దాన్ని తప్పించుకున్నట్టుకై బాబా తన ప్రాణమును పైకి తీసుకొని పోయి సమాధిలో నుండవలెననుకొని భక్త మహల్సాపతితో ఇట్లనిరి, కాపాడుము, నేను తిరిగి వచ్చినట్లయినా సరే, లేని ఎడల నా శరీరమును ఎదుట నున్న ఖాళీ స్థలంలో పాతిపెట్టు, గుర్తుగా రెండు జెండాలను పాతుము అని స్థలము చూపిరి. ఇట్లనుచు రాత్రి 10 గంటలకు బాబా క్రింద కూలెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడి ఆడకుండెను. శరీరములో నుండి ప్రాణము పోయినట్లుండెను. ఊరి వారందరూ అచ్చట చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలములో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కానీ మహంచుకుని 3 రోజులట్లే కాపాడుచూ కూర్చుండెను. 3 దినముల పిమ్మట తెల్లవారుజామున 3 గంటలకు బాబా శరీరములో ప్రాణమున్నట్లు కనిపించెను. ఊపిరి ఆడనారంభించెను. కడుపు కదలెను, కళ్ళు తెరచెను, కాళ్ళు చేతులు సాగదీయుచు బాబా లేచెను. దీనిని బట్టి చదువరులు ఆలోచించిన విషయం ఏమనా, బాబా మూడు మూరల శరీరమా లేక లోపలున్న ఆత్మయా? పంచభూతాత్మకమగు శరీరము నాశనమగును. శరీరం అశాశ్వతము గాని లోనున్న ఆత్మ పరమ సత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధ సత్తయే బ్రహ్మము. అది ఏ పంచేంద్రియములను మనసును స్వాధీనమందు.